హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. బయట నుంచి అరైవల్స్ లక్ష నుంచి లక్ష రూప లక్ష ఇరవై వేలు వచ్చి ఉంటాయండి ఈజీగా. బయట కూడా దిగినవి ఉన్నాయి, వాటితో కలిపి లక్ష ఇరవై వేలు ఉంటాయండి మ్యాక్సిమంగా. తేజ సేల్స్ బాగుందండి. కొన్ని రకాలు కొద్దిగా స్లో అనిపించింది, కొన్ని రకాలు అసలు రేట్లు తగ్గినాయి. ఆ రకాలు ఏంది అసలు, కొన్ని రకాల సేల్స్ అంత స్పీడ్గా లేదు, ఆ రకాలు ఏంది మొత్తం చివరి దాకా చూడండి. రిక్వెస్ట్ అండి, మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి. నిన్నటిది ఇవాళ మార్కెట్ అంటే స్లో మార్కెట్లో నిన్నటి ఇవాళ ఇవాళ రేట్లు తగ్గుతాయండి ఒక్కోసారి, అందువల్ల చెబుతాను. గిరాక్ మార్కెట్లో అయితే రేట్లు పెరుగుతాయి, మందం మార్కెట్ స్లో మార్కెట్లో రేట్లు తగ్గుతుంటాయి. కొన్ని కొన్ని రోజులు స్టడీ మార్కెట్ ఉంటాయి. స్టడీలో సేల్స్ స్లో ఉందండి, కొన్ని స్లోగా ఉన్నాయి, కొన్ని స్టడీలో ఉన్నాయి. చివరి దాకా చూడండి, ఆ రకాలు ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ అండి, కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే మీడియాలు పదివేల నుంచి మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకేశారు, పదకొండు వేల ఐదు వందలు దాకేశారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు మ్యాక్సిమంగా పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. సుపీరియర్ క్వాలిటీ ఉంటే పదమూడు వేలు కామన్గా ఉందండి. వన్ జీరో ఎయిట్ వన్లు కూడా చల్లదనాలు పోవట్లేదు, ఆరుదలు ఉంటేనే పోతున్నాయి. పదకొండు వేలు మీడియాలు అయితే పదివేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ పట్టి ఉంటేనే వన్ జీరో ఎయిట్ వన్ కూడా డీలక్స్ డార్క్ కలర్ ఉంటేనే పన్నెండు వేలు వేస్తున్నారు, అంత అంతమితి పోట్ల. ఇక కుబేరా టూ సెవెంటీ త్రీ నాకేం కనపడలేదండి మార్కెట్లో, కానీ టూ సెవెంటీ త్రీ కుబేరా కావాలని తిరుగుతున్నారు. పదకొండు వేలు ఇస్తానంటున్నారు టాప్ క్వాలిటీ డీలక్స్లు ఉంటే. కుబేరా టూ సెవెంటీ త్రీ పదివేల నుంచి పదకొండు వేలు ఇస్తానంటున్నారు. లేవండి, నాకేం కనపడలేదు టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో. ఆ తర్వాత నంబర్ ఫైవ్, ఇక్కడ ఇదేనండి మార్కెట్లో బాగా స్లో అనిపించింది నాకు. మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు అడిగితే మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడిగారండి బెస్ట్లు. నిజంగా చెబుతాను, బాగున్నాయి క్వాలిటీలు. మీకు కావాలంటే వీడియో పెడతాను. సైజులు ఉన్నాయి, రంగులు బాగున్నాయి. మరీ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడిగారండి బెస్ట్లు, బాగున్నాయి క్వాలిటీలు. నాకు డీలక్స్ ఏం కనపడలేదండి నెంబర్ ఫైవ్లో, టాప్ క్వాలిటీ కనపడలేదు. సుపీరియర్ క్వాలిటీలు అంటారు చూసారా, అవి కనపడలా. ఉంటే ఎక్కడన్నా పదమూడు వేలు కొద్ది కుడియడం వేయొచ్చు, కానీ అంత క్వాలిటీ లేవు మార్కెట్లో, నాకు కనపడలా. ఉంటే ఉండొచ్చు ఎక్కడ ఒక చోట. నాకు తెలిసినంత వరకు బాగున్నాయి బెస్ట్లు. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. నేను చూశాను కాబట్టి ఆ వీడియో మీకు చూపిస్తాను కావాలంటే మధ్యాహ్నం. స్లోగా ఉంది నెంబర్ ఫైవ్ కూడా. ఇంకా త్రీ ఫోర్ వన్ నిన్నటికి వాళ్ళకి త్రీ ఫోర్ వన్ కొద్దిగా నాకు ఏదో ఏదైనా కానీ స్లో అనిపించింది. భద్రాచలం వస్తున్నాయి, ఇటు దేశవాళీ వస్తున్నాయి. భద్రాచలం అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేసారండి, అంతమించి ఇలా. త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే పిక్కలు మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే మ్యాక్సిమంగా పదకొండు వేల ఐదు వందలే చూశాను, పన్నెండు వేలు చూడాల. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బాగా జరిగినాయండి మార్కెట్లో బెస్ట్లే. డీలక్స్ మాత్రం దేశవాళీ అయితేనే పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఏడు వందల దాకా చూశాను. ఆ లాట్ పద్నాలుగు వేలు ఐదో లేదో చూడాలండి, క్వాలిటీ మాత్రం సుపీరియర్గా ఉంది. మచ్చప్పుడు చూస్తానన్నారంట, వేసింది మాత్రం పదమూడు వేల ఏడు వందలే. రైతు ఒప్పుకోవట్లేదంటే పద్నాలుగు వేలు అయితే చూస్తాను మర్చికొచ్చి అన్నారనండి. వీడియోలో ఒకవేళ పద్నాలుగు వేలు అయితే మీకు చూపిస్తాను, లేదంటే పదమూడు వేల ఏడు వందలే మార్కెట్. మన దేశవాళి క్వాలిటీ సూపర్ క్వాలిటీ, భద్రాచలం కాదు మన దేశవాళి క్వాలిటీ.
ఇంకా double five three one Syngenta బ్యాడ్కి top క్వాలిటీలు ఉంటే మాత్రం బాగుందండి మార్కెట్. చలదనాలు పండు తగులుతున్నాయి, డ్రైలో పండు తగులుతున్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు అండి చలదనాలు డ్రైలో పండు తగులుతుంటే. బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అండి మార్కెట్. బాగున్నాయి క్వాలిటీలు, సూపర్ క్వాలిటీ, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ పన్నెండు వేలు వేస్తున్నారు, ఎక్సలెంట్ క్వాలిటీ. కానీ మార్కెట్లో పదకొండు వేల రకాలు ఎక్కువ ఉన్నాయి బెస్ట్లు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. టాప్ క్వాలిటీ పన్నెండు వేలు వేసారు. Double five three one Syngenta. Three double five Byadgi కూడా సేమ్ ఇదే రేట్లు అవుతున్నాయండి. పదివేలు నుంచి పదకొండు వేలు దాకా బెస్ట్లే. డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందల నుంచి టాప్ క్వాలిటీ పన్నెండు వేలు అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సేమ్ అదే రేట్ అవుతుంది, అంతే అంతే అవుతున్నాయి ఇది కూడా. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్లు చలదనాలు పండు తగిలితే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ శాతం పదివేలు, డీలక్స్ పదివేల రెండు వందలు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఆర్మూరు పదివేల ఐదు వందలు అయినాయండి, అవుతాయి, ఎందుకంటే వాళ్ళు తిరుగుతున్నారు బాగానే. రోమి టూ సిక్స్ మార్కెట్లో తక్కువ ఉన్నాయి. చలదనాలు పదివేల ఐదు వందలు వేశారు బెస్ట్, అదే బెస్ట్ డ్రై బాగున్నాయి క్వాలిటీలు పదకొండు వేల ఐదు వందలు వేశారు రోమి టూ సిక్స్. ఇంకా షార్క్ వన్లు వచ్చేసి పండు తగులుతున్నాయి, చలదనాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు. తేజాలో రాసులు కలబడి కల కలిస్తే సేమ్ అదే రేటు పన్నెండు వేలు వేస్తున్నారు, అదే రేటు వేస్తున్నారు. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే అండి, క్లాసిక్లు మీడియాలు తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు. బెస్ట్ నాకు తెలిసి సూపర్ డీలక్స్ అనుకోండి. ఇక క్లాసిక్ లైట్ కలర్ పదివేలు వేశారు, నేను చూశాను. ఎక్కువ శాతం తొమ్మిది వేల ఐదు వందలే. Top quality light colour counter sale వాళ్ళు మన సౌత్ వాళ్ళు కొన్నారు పదివేలు దాకా, బాగుంది క్వాలిటీ క్లాసిక్ లైట్ కలర్. ఇంకా టూ సెవెన్ ఫైవ్ సూరజ్ నైన్టీన్లు, ఈ టూ ఈ సినర్జీలు ఇవన్నీ హడావిడి లేదండి మార్కెట్లో. ఎక్కువ శాతం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు కొంటున్నారు ఆ రకాలు. అంతమించి నాకు తెలిసి ఎక్కడ అవల మార్కెట్లో. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలే సూరజ్ నైన్టీన్, సినర్జీలు, టూ సెవెన్ ఫైవ్లు ఇయే ఇవన్నీ అంతమించి అవ్వట్లే. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలే టాప్. ఇంకా మనకు బుల్లెట్లు చూశానండి, పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు, టాప్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు. ఎల్లో గోల్డ్ చూశాను, పద పద్దెనిమిది వేల ఐదు వందలు దాకా చూశానండి. ఈ టూ జీరో ఫోర్ త్రీ నాకు మార్కెట్లో ఏం కనపట్లేదండి, నాకు నాకైతే కనపడలే, ఎక్కడ చూద్దామన్నా కూడా కనపడలే. ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు మార్కెట్లో. పదమూడు వేలు దాకా వేస్తున్నారు, టాప్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు దాకా వేశారు టూ జీరో ఫోర్ త్రీ. పన్నెండు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు వేస్తున్నారండి టూ జీరో ఫోర్ త్రీ. చల్లదనాలు మళ్ళీ కాదు, నేను ఆరుదల సంగతి చెప్తున్నాను. ఇంకా మనకు బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా. మీడియం బెస్ట్లే కొద్ది మచ్చకాయ తగులుతాయి, బెస్ట్లో మచ్చ తగులుతుంది పదివేలు, పదివేల ఐదు వందలు. డీలక్స్ పదకొండు వేలు, పదకొండు వేల రెండు వందలే చూశాను, పదకొండు వేల ఐదు వందలు అయితే అయ్యిండొచ్చు ఎక్కడన్నా మార్కెట్లో.
ఇక మార్కెట్లో థర్టీ ఫోర్లు బాగా కనబడుతున్నాయండి, కానీ సైజ్ తక్కువ రకాలు, లేదంటే వాటర్ స్ప్రే తీసుకొస్తున్నారు. కర్నూలు, గద్వాల ఏరియా వస్తున్నాయి ఎక్కువ శాతం థర్టీ ఫోర్లు. గద్వాల ఏరియా అయ్యి కర్నూలు బాగా తగులుతున్నాయి. ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా అండి చల్లదనాలు, మీడియాలు, మీడియం బెస్ట్ చల్లదనాలు కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు లోపే. మీడియం బెస్ట్లు ఆరుదలు ఉంటే పది పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు అండి. బాగున్నాయి క్వాలిటీలు కూడా. పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు మీడియం బెస్ట్లు బాగున్నాయి. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, three thirty four top quality అయితే మన త్రీ థర్టీ ఫోర్లో. ఇక సూపర్ టెన్ నంద్యాల ఏరియా నుంచి వస్తున్నాయి, కర్నూలు ఏరియా అయితే కాదు, నంద్యాల ఏరియా నుంచి వస్తున్నాయి. టాప్ క్వాలిటీ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను. ఒక చోట పదమూడు వేలు వేసారు, ఎక్సలెంట్ క్వాలిటీ. కానీ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు సూపర్ టెన్ జానా చూశాను నేను, బాగున్నాయి క్వాలిటీ, సూపరే. ఇంకా టాప్ క్వాలిటీ పదమూడు వేలు దాకా చూశాను సూపర్ టెన్, ఎక్సలెంట్ క్వాలిటీ, స్లోగా ఉంది అది కూడా. ఇంకా మార్కెట్లో తేజాలండి, ఎటు పడినా తేజాలే, ఎక్కడ చూసినా తేజాలే. పళ్ళు చల్లదనాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు పళ్ళు చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు. బెస్ట్లో డీలక్స్లో చల్లదనం అయితే పదమూడు వేలు, తొడాలు తీయడానికి పనికొస్తే పదమూడు వేల రెండు వందలు దాకా కొన్నారు డీసీ వాళ్ళు, తొడాలు వాళ్ళు డీలక్స్ చల్లదనాలు. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, టాప్ క్వాలిటీ పదమూడు వేల ఏడు వందలేనండి. పదమూడు వేల ఎనిమిది వందలు నేను ఎక్కడ చూడాల. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయండి, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. మీడియాలు మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు. ఎందుకంటే ఈ తెలపర తగులుతుంటాయి మార్కెట్లో. ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళు రాష్ట్రంలోకి ఎవరికి పనికిరావు కాబట్టి బీహార్లో కొంటున్నారు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఆరుదలు ఉంటాయి అన్నమాట, మచ్చకాయ తెలపర తగులుతుంటాయి. ఇక తాలు విషయానికి వస్తే అండి, తేతాలు జాక్పాట్ లైట్ కూలింగ్ ఉంటాయి, మెతకలు బాగా మెతకలు కాదు, లైట్ చల్లదనాలు తగులుతాయి. ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందలు. రెయిన్ టచ్ కాయలు లేకుండా ఉంటేనేమో ఏడు వేలు, డీలక్స్ తాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎరుపు లాంటి కలగలుపు తాలు అయితే తొమ్మిది వేలు అండి టాప్, అంతే. అది కావాలంటే మీరు వీడియోలో చూడండి. ఇక సీడ్ తాలు వచ్చేసి మూడు వేలు నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు అండి ఎక్కువ రంగులు రంగులతో మాదిరి రంగులు ఉంటాయి. డీలక్స్ తాలు అయితే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, కలగలుపులు అంటే ఆరు వేలు, ఒక త్రీ ఫోర్ తాలు అయితేనే ఏడు వేలు వేస్తున్నారు. కావాలంటే వీడియో పెడతా. ఆరుమూరు తాలు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు బాగానే జరుగుతుంది. షార్క్ తాలు కూడా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు జరుగుతుంది. త్రీ థర్టీ ఫోర్ తాలు బంగారం తాలు నాలుగు వేలు నుంచి నాలుగు వేల ఐదు వందలు రంగులు ఉన్నాయి. డీలక్స్ తాలు ఐదు వేలు, కలగలుపులు బాగా ఎరుపు లాంటివి ఉంటే ఐదు వేల ఐదు వందలు వేస్తున్నారు. ఓవరాల్గా జరిగిన మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ దాకా కలుస్తాను. బాయ్.